Hi everyone, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. Early మార్నింగే లేచి చాలా వరకు పనులు అయితే ఫినిష్ చేసేసాను. ఎందుకంటే నాకు అంతకు ముందు రోజే అన్నయ్య వాళ్ళు వచ్చున్నారు. అన్నయ్య వాళ్ళకి కొత్త మ్యారేజ్ అయింది కదా, అందుకని మన ఇంటికి ఒకసారి ఇన్వైట్ చేశానమాట. ఆ ముందు రోజే వచ్చారు, నెక్స్ట్ డేనే వెళ్ళిపోతున్నారు. కంప్లీట్గా వన్ డే కూడా ఉండలేదు. ఎందుకంటే ఆ తర్వాత రోజే నేను ఇక్కడ కలకత్తా వచ్చే జర్నీ ఉంది కాబట్టి పాపం వన్ డే కూడా ఉండలేదు. ముందు రోజు లెవెన్ ట్వెల్వ్ ఆ టైంకి వచ్చారు. తర్వాత రోజు ఎర్లీ మార్నింగ్ సెవెన్ కల్లా వెళ్ళిపోయారు. మా ఇల్లు వచ్చేసరికి స్టేషన్కి దగ్గర ఉంటుంది. వీళ్ళు డోన్ నుంచి ఇలా ఫ్రెష్గా ఫ్లవర్స్ తీసుకొని వస్తారండి. చాలా దగ్గర దగ్గర కడతారు. మా అమ్మ వాళ్ళ దగ్గర అయితే చాలా గ్యాప్ గ్యాప్గా కడతారు, అసలు అంత బాగుండవు కూడా, కానీ కాస్ట్ ఎక్కువ. ఇక్కడ ఇలా దగ్గర దగ్గరగా చిక్కగా ఆ పూలు అయితే అల్లుతారు, కానీ కాస్ట్ కూడా కొంచెం తక్కువగానే ఉంటుంది. సరే వదిన వాళ్ళు ఎలానో ఊరు వెళ్తున్నారు కదా, మరి పూలు అవన్నీ పెట్టి ఇస్తాం కాబట్టి ఒక రెండు మూరలు పూలు అయితే తీసుకుంటున్నాను వదిన కోసం. జస్ట్ రెండు మూరలు వచ్చేసరికి ఫార్టీ రూపీస్ ఏమండి. చూసారు కదా ఎంత నిండుగా కట్టున్నాయో. లోపల ఆల్రెడీ అన్నయ్య వాళ్ళు లేచి రెడీ అవుతున్నారు. నేను ఈ పూలు అవి తీసుకొని వచ్చేసాను. బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేసేసానండి. అత్తమ్మ బొరుగులు తాలింపు చేసి పెట్టింది, అదే ఉగ్గాని చేసి పెట్టింది. నేను దానిలోకి బజ్జీ అయితే చేస్తున్నాను. వాళ్ళు ఎక్కువ టైం ఉండుంటే ఇంకేమైనా చేసి పెట్టి ఉండొచ్చు. వాళ్ళకి తినే టైం లేకపోయేసరికి ప్యాక్ చేసి పంపించాను. ఎందుకంటే మా దగ్గర నుంచి వచ్చే ట్రైన్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి. మార్కాపూర్ వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ట్రైన్కి వెళ్ళాలన్నమాట. సరే లేట్ అయిపోద్దని మా దగ్గర నుంచి మార్కాపూర్ ఒక వన్ అవర్ టైం పట్టిద్ది. ఒకవేళ లేట్ అయితే మళ్ళీ ఇబ్బంది పడిపోతారనేసి నేను ప్యాక్ చేసి పంపించాను. వదిన వాళ్ళు వచ్చారు కదండి, కొత్తగా పెళ్ళి అయ్యాక ఫస్ట్ టైం మన ఇంటికి వచ్చారు, పైగా కొత్త కోడలు కూడా కదా. నేను ఒక శారీ, బ్యాంగిల్స్, అలాగే పూలు, అలాగే తాంబూలం అన్నీ ఇస్తాం కదా, అవన్నీ ఇచ్చి పంపించాను. వచ్చారు కానీ అసలు ఉన్నట్టు లేదు, పెట్టినట్టు లేదండి. కనీసం ఒకటి రెండు రోజులు అన్నీ ఉండుంటే బాగుండు అనిపించింది. కానీ మనకి టైం సెట్ అవ్వక రాలేదు. ప్రతిసారి అయితే మా వదిన వాళ్ళు అంటే మా అత్తయ్యకి ఇద్దరు కూతుర్లు, వాళ్ళిద్దరు వచ్చేవాళ్ళు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చేవాళ్ళు. అందరం ఒక రెండు రోజులు ఉండేసి తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయేవారు. ఎందుకంటే మేము వచ్చేది ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇక్కడైనా సరే మా అత్తయ్య వాళ్ళ సైడ్ అయినా సరే అలాగా మేము రాగానే అందరం కలుస్తామన్నమాట. నేను చీర, గాజులు, పూలు అవి ఇచ్చాను, కానీ తాంబూలం ఇవ్వడం మర్చిపోయాను అనమాట. అత్తమ్మ మళ్ళీ గుర్తు చేసి తాంబూలం ఇప్పించింది. తర్వాత వదిన కూడా అత్తమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకొని ఇంకా వాళ్ళైతే స్టార్ట్ అయిపోయారు. వదినకి తెలియక అన్నీ ఇలా పట్టుకొని పోవాలా అంటుంది. లేదమ్మా అని మళ్ళీ మొత్తం తీసి బ్యాగ్లో సెట్ చేసి పెట్టేశాను వాళ్ళ బ్యాగ్లో.
హలో ఏడమా ఏడమా ఏడవ ఏడుస్తారా?
ఎక్కువ నాకు టైం అవుతుంది.
మళ్ళీ రేపు విజయవాడ వెళ్ళేటప్పుడు వస్తామా నేను కూడా. చూడు ఏడు నా ఏడిస్తే బాగుంది నాకు వెళ్ళేటప్పుడు. నేను వస్తాను, విజయవాడ వెళ్ళేటప్పుడు వస్తాను, ఓకేనా? ఓకేనా? సరే బాయ్ బాయ్ బాయ్.
చూస్తుండగానే వెళ్ళిపోయారు. అసలు కొంచెం టైం అన్నా ఉంటే బాగుండు అనిపించింది, కానీ మన దగ్గర నుంచి ట్రైన్స్ లేవు కదా. ఎందుకో పుట్టి నుంచి ఎవరన్నా వచ్చినా వెళ్ళినా అదొక బాధ. వచ్చే వరకు వాళ్ళ కోసం ఎంత వెయిట్ చేస్తామో వెళ్ళేటప్పుడు మళ్ళీ అంత బాధ వేస్తుంది. పిల్లలకి మామయ్యలు అంటే చాలు మహా ఇష్టం వాళ్ళకి. ఎందుకంటే బా చాలా బాగా ఆడిస్తారు, వాళ్ళతో ఉంటారు, వాళ్ళకి కావాల్సినవన్నీ తీసిస్తుంటారు కదా, అందుకని మహా ఇష్టం మామయ్యలు అంటే.
మళ్ళీ అన్నయ్య ఫోన్ చేసి మాట్లాడే వరకు వీళ్ళు ఇంకా కదలలేదు. సరే వాళ్ళని కొంచెంసేపు బుజ్జగించేసి తర్వాత నాకు ఇంకా చాలా పనులు ఉన్నాయండి చేసుకోవాల్సినవన్నీ. వాళ్ళకంటే ముందు నేనే డల్ అయిపోయాను. నాకు కూడా కొంచెం ఇదిగా ఉంది వాళ్ళు వెళ్తుంటే. పైగా నెక్స్ట్ డేనే మళ్ళీ ఇటు కలకత్తా రావాలి కదా, అదొక బాధ. ప్రతిసారి ఎక్కడికన్నా అంటే మనం అంతకుముందు జమ్మూలో ఉన్నాం, మధ్యప్రదేశ్లో ఉన్నాం, అస్సాంలో ఉన్నాం, సేమ్ ఇదే వెస్ట్ బెంగాల్లో కూడా ముందు ఒకసారి ఉన్నాం. కానీ ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి లేదండి మాకు. అక్కడికి వెళ్తాం, మళ్ళీ నార్మల్ అయిపోతాం. ఇక్కడికంటే కొంచెం అక్కడే క్వార్టర్స్లోనే బాగుండేవాళ్ళం. కానీ ఈసారి క్వార్టర్స్ అంటే విపరీతమైన బాధ వేస్తుందండి. ఇప్పుడు ట్వంటీ డేస్ వరకు ఉన్నాం కదా, కనీసం పిల్లలకి దగ్గు కానీ జలుబు కానీ అలాంటిది ఏమీ లేదు. ప్రతిసారి ఏంటంటే మనం ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా పిల్లల హెల్త్ అయితే కొంచెం పాడవుతుంది. కలకత్తా వెళ్ళాక ఇలా కాదండి, రెండు మూడు వారాలకు ఒకసారి హెల్త్ కంపల్సరీగా పాడవుద్ది. కనీసం ఒక రెండు మూడు రోజులైనా ఆ ఫీవర్ అనేది తగ్గదు. అసలు ఆ ఫీవర్ ఎందుకు వస్తుందో అర్థం కాదు. ఎన్ని టెస్టులు చేయించినా ఏమీ తెలియదు. చాలా సఫర్ అయిపోతాడండి బాబు అక్కడికి వెళ్ళిపోతే. మార్నింగ్ లేవగానే ఏదో తెలియని బాధ ఉంటుంది అక్కడ. హ్యాపీగా అనేది డే అయితే అస్సలు స్టార్ట్ అవ్వదు.
అమ్మ తీసుకెళ్ళమ్మా.
मम्मा ने क्या बोला, हिंदी में पूछने के लिए बोला।
తీసుకెళ్దాం.
उधर रखो, रखो उधर।
పప్పా అయిపోయిందమ్మా.
Thank you.
ఇప్పుడు no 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 నేను కావాలి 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 కావాలి. ఇది
ఏది చూపించు. తీసుకెళ్దాం. వచ్చేటప్పుడు ఎంత యాక్టివ్గా బట్టలు సర్దుకున్నామో వెళ్ళేటప్పుడు అంత వీక్గా అయితే బట్టలు ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను. నేను ఎక్కువ తీసుకెళ్ళడం లేదు, ఎందుకంటే మళ్ళీ హాలిడేస్ ఇవ్వగానే ఈసారి వచ్చేద్దాం అనుకుంటున్నాము. కలకత్తాలో అస్సలు ఉండాలని లేదు మాకు. టూ మంత్స్ పిల్లలకి హాలిడేస్ ఇస్తారు కదా, ప్రతిసారి వన్ మంత్ వచ్చేస్తాం. వన్ మంత్ అక్కడ పిల్లలకి ఏమైనా యాక్టివిటీస్ నేర్పిస్తాం, కానీ ఆ వన్ మంత్ రాము. ఈసారి అయితే మే టూ మంత్స్ అయితే ఇంటికి వచ్చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా ఫోర్ మంత్సే కదా ఉందనేసి ఎక్కువ బట్టలు మళ్ళీ తీసుకెళ్ళడం లేదు. అంటే పెళ్ళికి అలా చాలా తీసుకున్నాం కదా, కొన్ని మాత్రమే తీసుకొని మళ్ళీ ప్యాక్ చేసేసుకుంటున్నాను. మేము వచ్చినప్పుడు అత్తయ్య వాళ్ళు కూడా అంటున్నారు, మీ నలుగురు ఫేస్లు ఏంది అలా ఉంది, ఒక్కళ్ళ ఫేస్లో కూడా కళ లేదు, మీరు అసలు తింటున్నారా లేదా, మరి ఎందుకు అలా అయిపోతున్నారా అని అడిగారు. రీజన్ అయితే మాకు తెలియదు, ఎప్పుడు చేసే ఫుడ్స్ అవే తింటున్నాము, అలానే ఉంటున్నాం, కానీ మరి ఎందుకు వీక్ అయ్యామో అసలు మాకు కూడా అర్థం కాలేదు. అక్కడ వాటర్ అవన్నీ సెట్ అవ్వక ఇంత ఇబ్బంది పడే బదులు ఇక్కడ ఇంటికి వచ్చేస్తే చక్కగా అత్తయ్య మామయ్య ఉంటారు, పిల్లల్ని ఇక్కడ స్కూల్లో జాయిన్ చేస్తే నాకు హెల్పింగ్ ఉంటుంది కదా అని అనిపిస్తుంది. కానీ మన సుఖం మనం చూసుకొని వచ్చేస్తే మనం ఇబ్బంది పడిపోతున్నాం అనేసి ఆయన చాలా ఇబ్బంది పడిపోతారండి అక్కడ. పగలంతా డ్యూటీస్ చేసి వచ్చిన ఈవినింగ్ వచ్చేసరికి పిల్లలు ఉంటారు, ఇంటి ఫుడ్ ఉంటుంది కాబట్టి ఆ మాత్రమైనా ఉండగలుగుతున్నారు. లేకపోతే ఆయనకు కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చాయి అక్కడికి వచ్చాక. అలానే ఆయన వదిలేసి వస్తే ఆ లంగర్లో ఉండి ఆ యూనిట్లో ఫుడ్ తింటే అసలు మనిషి అవ్వలేరు. అందుకోసమనే ఎంత కష్టమైనా సరే అందరం కలిసి ఒకే చోట ఉండాలని ఇబ్బందిగా ఉన్నా సరే కలకత్తాలో అలా మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు నా చేతిలో ఉన్న శారీ వచ్చేసరికి గోల్డ్ కలర్లో బేబీ పింక్ ఫ్లవర్స్ వచ్చి పవిటకంత ఇలా టెజల్స్ వచ్చి ఉన్నాయండి. చాలా బాగుంది కట్టుకుంటే, మంచి రిచ్ లుక్ ఇచ్చింది.
అక్క వదినకు శారీ పంచేటప్పుడు కోసం అనేసి అక్క నాకు అను అక్కకి తీసుకొచ్చింది. అక్కేమో రస్ట్ గోల్డ్లో తీసుకుంది, నాకేమో ఈ గోల్డ్ కలర్లో తెచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్ పడిందండి దీని కాస్ట్, కానీ చాలా బాగుంది వేర్ చేస్తే. బట్టలు అవన్నీ ప్యాకింగ్ అయిపోయాక ఈవినింగ్ సూపర్ మార్కెట్కి వెళ్ళి అత్తయ్య వాళ్ళకి కావాల్సినవన్నీ ప్యాక్ చేసి తీసుకొస్తున్నాము. వాళ్ళు ఇవి కావాలి అని చెప్పరండి, ఇద్దరే ఉంటారు కదా, కానీ ఆ ఏజ్లో తినాలని చాలా కోరికగా ఉంటుందండి వాళ్ళు, కానీ వెళ్ళి తీసుకొని తెచ్చుకొని తినరనమాట. అందుకని వాళ్ళ కోసం బిస్కెట్స్ కొన్ని ఏమన్నా తినేవన్నీ తీసుకొని, అలాగే ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్కి వచ్చేసి స్టిక్కర్స్ అవన్నీ తీసుకుంటున్నానండి. ఇవన్నీ అటు సైడ్ దొరుకుతాయి కానీ చాలా రీజనబుల్ ప్రైస్కే దొరుకుతాయండి కలకత్తాలో, కానీ మనకి ఎక్కడ ఉంటాయో తెలీదు. ఇలాగ బ్లౌజెస్కి లేస్ కానీ అవన్నీ మన దగ్గర ఈ కలకత్తా నుంచే కదండి చాలా వరకు అయితే వచ్చేది, కానీ అవి ఎక్కడ దొరుకుతాయో మనకు తెలియదు. ఉన్నా కానీ సందులు గొంతుల్లో వెతుక్కోలేక నేను ఇంటి దగ్గర నుంచే తీసుకొని వెళ్ళిపోతాను. కలకత్తా నిండా అన్నీ ఉంటాయండి, కానీ ఏవి దొరకవు. ఎందుకంటే మేము ఉన్న ప్లేస్లో అయితే కనీసం లైనింగ్స్ కూడా దొరకవంట ఇటు చుట్టుపక్కల ఎక్కడ. అందుకనేసి అవేవో ఇంటి దగ్గర నుంచి తీసుకొని వెళ్తే బెటర్ కదా, అక్కడ వెళ్ళి ఎత్తుక్కోవడం అని మొత్తం ఇంటి దగ్గర నుంచే నేను తీసుకొని వెళ్తాను. బ్లౌజులకు కావాల్సిన లైనింగ్స్ కానీ, లేసెస్ కానీ, హుక్స్ కానీ ఇలా ఏవైనా సరే. ఇక్కడ అత్తయ్య అయితే చక్కగా రాగిపిండి ప్యాక్ చేసి పెడుతున్నారు. ప్రతిసారి పంపిస్తారండి మాకు ఇలా రాగిపిండి, కారం అవన్నీ. తర్వాత మొన్న చూయించాను కదా అత్తమ్మ దంచిన కారపొళ్ళు అవన్నీ, వాటిని కూడా ఇలా కవర్లో నీట్గా ప్యాక్ చేసి పెట్టారు. నాకు అమ్మ కూడా ఇంటి దగ్గర నుంచి వదిన వాళ్ళతో మళ్ళీ సున్నుండలు, ఇలా సంబార్ కారం అని మసాలా కారం ఉంటుంది కదా, అది కూడా పంపించింది. కర్రీస్లో ఏంటంటే ఎక్కువ మసాలాలు వేసుకోకపోయినా ఫ్రైస్లో కానీ ఈ సంబార్ కారం వేసుకుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అవి ఒక మూడు కేజీలు అయితే నాకు పంపించారు. ఇక్కడ చీమలు ఎక్కువ ఉంటాయని మా అత్తయ్య ఎక్కడైతే మనం ఈ వండిని పెడతాం ఆ ప్లేస్ అంతా ఇలాగా చీమల బలపం ఉంటుంది కదా దాంతో గీసారండి. నేను ఇంటికి వెళ్ళినప్పుడు ఏదన్నా ఐటమ్స్ క్లీన్ చేస్తాను కానీ ఇది అలా పెట్టుకోకూడదు, ఇది ఇలా పెట్టుకోవాలి అలా నేను అసలు చెప్పనండి. ఆవిడకి ఇష్టం వచ్చినట్టు ఆవిడ సర్దుకుంటుంది, నేను పోయి అక్కడ ఉన్న రోజులు ఉంటానంతే. మేము ఎప్పటి నుంచి ఒకే మాట అనుకుంటామండి, వాళ్ళు ఉన్నన్ని రోజులు వాళ్ళదే ఈ ఇల్లు, ఆ తర్వాతే మనకి అనేసి మేము అనుకుంటాం. తర్వాత అమ్మ వాళ్ళు సున్నుండలు అవి పంపించారు కదా, అవి కూడా వాళ్ళ అత్తయ్య వాళ్ళకి కూడా తీసి నేను పక్కకు పెట్టి కొన్ని నేను తీసుకుంటున్నాను, కొన్ని అత్తయ్య వాళ్ళకి పెడుతున్నాను. అంతేకాని ఈ బాస్కెట్ ఇలా పెట్టుకోకూడదు, ఈ ఆయిల్ కానీ అలా పెట్టాలి ఇలా నేను చెప్పనండి. ఆవిడ ఎలా సర్దితే అలానే చాలా క్లీన్గా పెట్టుకుంటుంది. అంటే వాళ్ళు సెట్ చేసుకోవడం వేరుగా ఉంటుంది, మనం వేరుగా సెట్ చేసుకుంటాం కదండి. కానీ ఇలా గీసుకోకూడదు, అలా చేయాలి, ఆ స్టాండ్లు పెట్టాలి, ఈ స్టాండ్లు పెట్టాలి అలా నేను అసలు చెప్పను. ఇప్పుడు మేము వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉంటున్నట్లే. అందుకనేసి మా అత్తయ్య ఎలా ఉంచితే నాకు అలానే ఇష్టం. నేను వెళ్ళి సర్దడాలు చేయడాలు ఇలాంటివి అస్సలు చేయను. ఎన్ని పనులు చేస్తున్నా ఎవరైనా కదిలిస్తే ఏడ్ చేద్దామా అన్నట్లు ఉంది నా పరిస్థితి. అత్తయ్య మామయ్య ఫేస్లోకి అయితే నేను అసలు చూడలేకపోతున్నాను, ఎందుకంటే అసలు చాలా బాధపడిపోతాడండి మా మామయ్య అయితే. ఈసారి మాకు అసలు వాళ్ళ దగ్గర ఉన్నట్టే లేదు. ఖచ్చితంగా ఒక వారం ఎనిమిది రోజులు తొమ్మిది రోజులు ఉన్నాము. ఉన్న రోజుల్లో కూడా ఏ ఒక పనులు చేసుకుంటా ఉన్నాం. ఎక్కువ రోజులు వాళ్ళతో స్పెండ్ చేసినట్టు అసలు మాకు అనిపించలేదు. ఆయనకి మామయ్యకి ఏదో ప్లెయిన్ కేక్ తినమని ఇస్తే అది ప్రేమగా చూడండి మనోడికి ఎలా తినిపిస్తున్నాడో. ఆయన ప్రేమను చూస్తే నాకు కళ్ళ నీళ్లు తిరుగుతున్నాయి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఏదో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.